ముఖ్యంగా ఈ షెడ్ల గురించి చాలా వరకు ఏం అంటే తొందరపాటులో పెద్ద పెద్ద షెడ్లు వేయడము, పెట్టుబడి ఎక్కువ పెట్టడము, ఈ ముఖ్యంగా రేకుల షెడ్లు కానీ ఈ టోటల్గా పెద్ద మొత్తాల్లో పెట్టి చాలా వరకు లాస్ అవుతారండి. ఇందులో ఈ యూట్యూబ్లల్లో 10,000కి 20,000కి షెడ్లు పడతాయి అనడము, అవి అనడము, ఇవి అనడము, ఇవన్నీ రాంగ్ అండి. ఏమన్నా స్ట్రాంగ్గా వేసుకోవాలంటే మామూలుగా మేము ఇప్పుడు ఈ రేకుల షెడ్డు వేయలేక కాదు, ఈ తడకల ద్వారా అయితే సమ్మర్లో ఏంటంటే కూలింగ్ చాలా మంచిగా ఉంటుంది. ఇది తక్కువ మొత్తం వల్ల అయిపోతుంది. మీకు 2000 షెడ్డు టోటల్గా 1,00,000 1,20,000 లోపలనే అయిపోతుంది. ఈ 10-20 వేలు వేసి ఏదో గాలి దుమారాలు వస్తే ఎగిరిపోవడము అదంతా వేస్ట్ అండి. చేసిన కాడికి పర్ఫెక్ట్గా మీకు చూసుకోవచ్చు షెడ్ లోపల ఇట్లా ఎట్లా ఉంటుందో. మీకు షెడ్డు మాకు 30 by 30 తీసుకున్నాం. ఇది సైజు ఇట్లా మీకు తడకలు కానీ బొంగు కర్రలు కానీ అన్ని తక్కువ కాస్ట్లోనే ఉండేటట్టు మనకు పెట్టుబడి ఎక్కువ మొత్తాలు పెట్టకుండా మేము ఇదంతా సిస్టమ్ పెట్టినామండి. కొత్త అంటే మేము ఈ టైప్లో మేము చేస్తున్నాము. ఈ తడకలు కానీ బొంగు కర్రలతోటి అంత అరేంజ్మెంట్ చేసి లైటింగు, ఈ నిప్పల్స్ ఇవన్నీ టోటల్గా తక్కువ కాస్ట్లో, మొత్తం తక్కువ కాస్ట్లో కానీ స్టాండర్డ్ ఉండేటట్టు. ముఖ్యంగా ఒకసారి షెడ్ చేసినామంటే ఒక 5 years అయితే పక్కా ఉంటుంది. సిమెంట్ కడీలను మేము ఎంచుకున్నాము. ఈ తడకలు ఇవి ఉండడం వల్ల ఏమవుతాయంటే ఈ మీదికి చెదలు రావడం కానీ ఇంకోటి ఇంకోటి రాకుండా ఓన్లీ సిమెంట్ కడీలను ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఈ చెదలు ఇంకోటి అవి ఇవి రాకుండా తక్కువ కాస్ట్. ఇదైతే టోటల్గా మాకు వచ్చిన ఖర్చు 1,20,000 టోటల్గా అయిపోయింది. అదే రేకుల షెడ్ వేసుకోవచ్చు, కాకపోతే హీట్ వల్ల ప్రాబ్లం వస్తుంది సమ్మర్లో కానీ. ఇది ఏమైతుందంటే చలికాలంలో వెచ్చగా ఉంటుంది, ఎండాకాలంలో కూలింగ్ ఉంటుంది టోటల్గా. వర్షాకాలంలో మంచిగా వెచ్చగా ఉంటుంది మళ్ళీ. అందు గురించి అని దీన్ని ఇట్లా ఎంచుకున్నాము. టోటల్గా ఫినిషింగ్ చేపించి మొత్తం టోటల్గా మనకు తక్కువ జాలి కాస్ట్ ఇట్లా తక్కువ అయ్యేటట్టు తక్కువ కాస్ట్లో చేయించిన. ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళిపోయేటట్టు ఉండాలి. సాయంకాలం మాత్రము పరదలు ఒక్కోసారి దించుతామండి. ఎందుకంటే చీకటి టైంలో పిల్లులు కానీ కుక్కలు కానీ ఏమన్నా రావడము అవి ఇవి కొంచెం పాములు కానీ అవి ఇవి ఉండకుండా కొంచెం మా పరదలు అనేది ఈవినింగ్ టైంలో దించుతాము. మార్నింగ్ టైంలో మాత్రం టోటల్గా ఓపెన్ ఉంటుంది, ఫ్రీగా వెళ్ళిపోయేటట్టు. ఇవి బయటకే టోటల్గా బయట తిరుగుతాయి కాబట్టి నైట్ పూట మాత్రం నైట్కు ఇందులోకి వచ్చి స్టే చేస్తాయి కాబట్టి ఈ ఎండ టైం కాబట్టి ఈ టైంలో లోపలికి వచ్చేసినాయి. ఉదయం మార్నింగ్ 6 నుంచి 10 ఆ టైం వరకు బయటనే తిరుగుతాయి, చెట్లల్లో ఈ గడ్డిలో అవన్నీ తిరుగుతాయి. ఈ గుడ్డు పెట్టే టైంకు ఈ లోపలికి వచ్చేస్తాయి. వచ్చి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వాటికంతలో అవే బయటికి వెళ్ళిపోతాయి. నేను బయట ఫామ్లో ఏం చూడలేదు, మా ఐడియా తోటి నేనే చేపించుకున్నా. ఇవన్నీ వర్కర్స్ని పిలిపించిన, వర్కర్స్ని పిలిపించి అంతకుముందు మాకు వర్క్ చేసే వాళ్ళు చేస్తే వాళ్ళకు ఈ సైజులు తీసుకున్నా, ఈ సైజులు ఇట్లా చేద్దామని మేము అనుకున్నాము. అనుకున్న తర్వాత ఇట్లా అయితే బాగుంటుందని మనకు తెలిసిన వాళ్ళు ఉండే వాళ్ళు ఆటోమేటిక్ వాళ్ళకంతలో వాళ్ళే ఇట్లా చేయడం కంటిన్యూ వాళ్ళే చేసిర్రు మంచిగా. ఇది తక్కువ కాస్ట్ అవుతుందని ఈ టైప్లో చేసినాము. తడకలు అనేది కామన్, ఇక బొంగు కర్రలు అనేది తక్కువ కాస్ట్ పడుతుంది. నీకు ఐరన్ కాడికి పోతే ప్రతి ఒక్కటి టూ మచ్ రేట్లు. ఈ వెల్డింగ్ అని, వెల్డింగ్ వర్క్ అని, పైపులు అని, ఐరన్కు ఇట్లా చాలా రేట్ ఉంది కదా. అందుగురించి మేము ఈ తడకలను, ఈ బొంగు కర్రలను ఎంచుకున్నాం టోటల్గా తక్కువ కాస్ట్లో. ఇంకోటి మాకు ఈ సిమెంట్ కడీలు ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఇది ఇట్లా చాలా మంచిగా ఉంటుంది. ఈ కర్రల ద్వారా పెట్టినాం అనుకోండి చెదలు వస్తుంది. ముఖ్యంగా చెదలు రావడం వల్ల షెడ్ ఖరాబ్ అయిపోతాయని మేము కడీలను తెచ్చినాం. ఈ కడీలు ఇట్లా తక్కువ కాస్ట్లోనే దొరుకుతున్నాయి మనకు, అందుకని వీటిని ఎంచుకున్నాం. టోటల్గా ఈ ఒక షెడ్ వరకు అయితే 1,20,000కు వరకు కాస్ట్ అవుతుంది. మనము గుండుగుత్తలాగా ఇయ్యమన్నారు, గుండుగుత్తలాగా అయితే ఎక్కువ అవుతుందని నేను ఏం చేసిన డైలీ డైలీ కూలీ వైజ్గా పిలిపించి అట్లా చేయించిన.